హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ అయితే ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి వచ్చే డైలీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ బెల్ బటన్ అయితే ఆన్లో పెట్టుకోండి బ్రదర్స్. మన ఛానల్ని కూడా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఫామ్ నుండి అయితే ఈరోజు వీడియో విషయానికి వస్తే భీమవరం మెట్టవాటం చెందిన బ్రీడ్కి చెందినటువంటి మంచి గుడ్ క్వాలిటీ పిల్లలను అయితే ఈరోజు సేల్ పర్పస్ పెడుతున్నామండి. చూడొచ్చు, ఇప్పుడు మనకి స్క్రోల్ అవుతున్న ఈ పుంజులు రెండు కూడా ఆ పిల్లల తాలూకా బ్రీడర్స్ అండి. మైలా రసంగి ఉన్ను ఈ పండుడేగ, రసంగి పండుడేగ చూడండి ఫ్రెండ్స్. ఈ వీటికి వచ్చేటువంటి మంచి క్వాలిటీ పిల్లలను అయితే మనం నెక్స్ట్ వీడియోలో స్క్రోల్ చేయడం జరుగుతుందండి. చూడొచ్చు, మనది అడ్రస్ అయితే ఫామ్ శ్రీకాకుళం అండి, ఎచ్చెర్ల మండలం, రామజోగిపేట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పిల్లల్ని మీరు క్వాలిటీ చూసి మనకి టైటిల్లో నెంబర్ కూడా ఇస్తామండి, కాంటాక్ట్ అవ్వండి. పిల్లలు చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి, మంచి సైజులు వస్తాయండి. ఇవి మనకి రెండున్నర నెలల నుండి మూడు నెలల వయసు మధ్యలో ఉండే మెట్టవాటం బ్రీడ్ అండి. ఇలాగ ఇది ఒక బ్యాచ్ ఉందండి, పన్నెండు పిల్లలు ఉన్నాయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, అవి తల్లితోనే తిరుగుతున్నాయి. మంచి క్వాలిటీ అండి, అన్ని రంగులు కూడా వస్తాయండి. డేగలు, రసంగిలు, అబ్రాసులు, మైలా మైలా డేగలు కూడా వస్తాయండి. ఇందులో ప్యూర్ వైట్ కూడా ఉన్నాయండి, సేతువా ఉన్నాయి. చూడొచ్చు, మంచి రిచ్ వాటం చెందిన మెట్టవాటం మెట్టవాటం రిచ్ వాటం కలిగినటువంటి మంచి బాడీలు వస్తాయండి. ఇవి పెద్ద అయినప్పుడు ట్వంటీ త్రీ సైజులు వచ్చి ఫుల్ డబుల్ బాడీలు వచ్చి మంచి రేంజ్లో వేసుకునేటటువంటి పిల్లలండి. చూడొచ్చు దగ్గరగా ఈ వీడియో అండి. చూడొచ్చు, ఇందులో వైట్ ఉన్నాయి, డేగలు ఉన్నాయండి. మైలా మైలా రసంగి వస్తుందండి. చూడొచ్చు, క్వాలిటీ ఉన్నాయండి పిల్లలు. వీటికి మనం రెండున్నర నెలల వయసులో ఒక త్రీ వ్యాక్సిన్స్ అయితే వేసామండి. వీటి వ్యాక్సిన్ షెడ్యూల్ కూడా కంప్లీట్ అయిందండి, అందుకే మనం సేల్ పర్పస్ పెట్టామండి. చూడొచ్చు, తోకలు కూడా మంచి చూపిస్తాయండి, వాటాలు చూపిస్తాయి, మంచి హెల్తీగా ఉండే పిల్లలండి. ఇది ఒక బ్యాచ్ అండి. చూడండి, ఇందులో ఒక మనకి ఒక ట్వంటీ ఫైవ్ పిల్లల వరకు కూడా ఉన్నాయండి. ఫుల్ రిచ్ వాటాలు వస్తాయి, ట్వంటీ త్రీ సైజులు వస్తాయండి. పెట్టలు కూడా చూడొచ్చు, మంచి సైజులు, అన్ని రకాల మల్టీ కలర్స్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఎందుకంటే రెండు రెండు మూడు కలర్స్ బ్రీడర్స్ని యూజ్ చేయడం, మనకి పెట్టలు కూడా ఒక ఇరవై పెట్టల వరకు ఉన్నాయి. వాటి నుండి వచ్చే అవుట్పుట్ ఏంటంటే పెట్టల్లో కూడా కలర్స్ వాటి మదరు ఫాదరు జనరేషన్లో ఉండే బ్లడ్ లైన్ వల్ల మనకు వచ్చే అవుట్పుట్లో మ్యాక్సిమం అన్ని రకాల కలర్స్ కూడా అవైలబుల్ ఉంటున్నాయండి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది ఒక ఇది ఒక బ్యాచ్ అండి. ఇది రెండు నెలల పదిహేను రోజులు ఇట్లా ఉంటుందండి. ఇవి వీటికి కూడా వ్యాక్సినేషన్ అయిందండి. మనం ఇచ్చే వ్యాక్సిన్స్ ఏంటంటే మనం త్రీ మంత్స్ కాలంలో వీటికైతే లసోటా వేస్తామండి, ఫౌల్ ఫాక్స్ వేస్తాము, గంబోరా కూడా వేస్తామండి. మళ్ళీ లసోటా సెకండ్ డోస్ కూడా వేసి మనం పిల్లలు బయటకు సేల్ చేసేటప్పటికి ఈ నాలుగు వ్యాక్సిన్స్ కంప్లీట్ చేసి హెల్తీగా ఉండే పిల్లలు మాత్రమే, మంచి సైజులు వచ్చిన పిల్లలు మాత్రమే మనం సేల్ పర్పస్ పెడతామండి. ఎందుకంటే కస్టమర్లు ఇన్ని డబ్బులు ఇచ్చి తీసుకున్నప్పుడు వాళ్ళకు కూడా మంచి ప్రోడక్ట్ ఇస్తే వాళ్ళు కూడా మనకి సంతోషంగా ఇదవుతారండి. ఇవి కొంచెం తక్కువ ఏజ్ అండి, రెండు నెలలు దాటాయి ఇప్పుడు, టూ పాయింట్ ఫిఫ్టీన్ మంత్స్ అనుకుంటా, రెండు నెలలు పదిహేను రోజులు ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, వాటికి వాటి తాలూకు బ్రీడర్స్ అండి. ఇది మైలా రసంగి. వాటిలో కనిపించే పెట్టెలు కూడా ఇవేనండి. మనకు నెక్స్ట్ పెట్టెలు కూడా మా ఫామ్లో బ్రీడర్స్ అన్నింటినీ మీకు చూపించడం జరుగుతుంది. ఇటు పిల్లల కాస్ట్ అయితే మనకి ఒక్కొక్కటి పద్దెనిమిది వందల రూపాయలు అయితే చెప్పడం జరుగుతుందండి. ఎవరైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉండే పర్సన్స్ కాల్ చేయండి. ఊరికనే టైంపాస్ కాకుండా మా అడ్రస్ కూడా చెప్పడం జరిగింది. మేము ఆంధ్ర తెలంగాణలో ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉండే మెయిన్ మెయిన్ సిటీలకి అన్నింటిని కూడా ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా బస్సులకి ఇచ్చి మనం ట్రాన్స్పోర్ట్ అయితే సేఫ్గా చేస్తున్నామండి. మీరు మా ఛానల్లో వీడియోస్ కూడా చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి పెట్ట కాకి పెట్టండి. ఇలా మన తాలూకు ఉండే బ్రీడర్స్ని కూడా మీకు లాస్ట్లో స్క్రోల్ చేయడం జరిగింది. మీకు మన వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ నుండి ఇంకా తొందరలో పిల్లలు కూడా మరొక వంద పిల్లల్ని అయితే మనం పట్లు పెట్టి మనం మన దగ్గర ఉండే స్పెషల్ ఏంటంటే ఎన్ని పిల్లలు దించినా అవి న్యాచురల్గానే తల్లి ద్వారా పొదిగించి పిల్లల సైజు వచ్చిన తర్వాత వ్యాక్సినేషన్ వేసి మనం క్వాలిటీ వచ్చిన పిల్లలు మాత్రమే మనం అవుట్పుట్ బయటికి ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరైనా కావాలనుకుంటే జెన్యూన్ పర్సన్స్ జెన్యూన్గా కావాలనుకుంటేనే మాత్రం కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. కాంటాక్ట్ అయ్యి మీరు మమ్మల్ని అడగొచ్చు. ఛానల్లో కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకునే వాళ్ళు ఫోన్ చేసి పిల్లల్ని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. మేము ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. Okay friends, thank you. Thank you from B J R Farms. Please do subscribe our channel.